నెల తర్వాత వస్తుందన్నారు.
ఎంత అయింది ఖర్చు? ఎంత అయింది?
2.5 వస్తుంది, 4.5 వస్తుంది. 2 లక్షలు ఆరోగ్యశ్రీ వచ్చింది.
ఆరోగ్యశ్రీ వచ్చిందా?
వచ్చింది.
మరి 3 లక్షల దగ్గర మన సొంత పేమెంట్.
ఉందే?
బిల్లులు ఉన్నాయి.
ఆ బిల్లులు మీరు రెడీ చేయండి, సీఎం రిలీఫ్ ఫండ్కి పెడదాం.
సరే.
రిపోర్ట్ కూడా బాంబే పంపించినారు బాబా, ఇంకా రాలేదు. హెల్త్కి అయితే బాగా చాలా జాగ్రత్తగా ఉండేవాడు.
ఏ బా అన్నది కూడా మా మనసు కూడా నాలుగు తూర్లు వచ్చినాము.
అసలు ఏం చాలా జాగ్రత్తగా ఉండేవాడు.
మన అంతకు నీ ఎంతకు వచ్చిపోయిన తర్వాత నాన్నాళ్ళకి అట్లనే చూడు. మన ఆఫీసులోకి వచ్చిపోయిన తర్వాత
ఆడికి పోయిన రెండు వాటి వేసినాము.
దండిగా వచ్చినాడు పాపం.
మీరు విన్నాడు లోపల తోలుకొచ్చుకొని మీరు విన్నాడు.
అవునవును.
వెళ్ళిపోతుంది కదా.
ఆ రోజు బాగుంటే
ఏం మేలుగా ఉన్నాడు, దినాం తిరుగుతాడు. ఏంటి నీతో కలిసే
గెలిచినాక కానీ ఇంటికి వచ్చినాడు మన ఇంట వచ్చి దండేసి.
ఇట్లా పరిస్థితి, ఆ పిల్లలు చెప్పి ఈ పిల్లలు చెప్పి అని చెప్పి బాగా సలహాలు ఇస్తుండే.
చెప్పిపోతాడు పాపం.
అది బిల్లులన్నీ మొత్తం అంతా మరి సీఎం రిలీఫ్ ఫండ్ చేసి అన్ని రెడీ చేసి నా లెటర్ ప్యాడ్ పెట్టి సీఎంతోనే ఇన్స్టాల్ చేపిస్తాను. ఇది ఉంది కొంచెం.
నిలబడితే చాలు అనుకున్నాము.
అవునులే.
మెజార్టీ కాదు.
ఎంత? ఏ ఇబ్బంది లేదు, అన్ని దేవుడు అంతా ఇది
గ్లాస్.
లేదు, చేయలేదు.
లేదా గ్లాస్.
అవునా?
లేకపోతే ఇబ్బంది ఉంది
ఇబ్బంది అనుకునే ఇబ్బంది అన్ని దీంట్లో పెట్టినా ఎట్లున్నా కాదు ఇది మళ్ళీ. ఇదే పెద్ద డ్రైన్ ఇది పెట్టేసేయండి.
రా మరి ఇటు ముందుకు రా.
చేసుకుంటారు. ఇంటిని తిరగాలంటే మరి ఇబ్బంది కదా. ఇది ఇంపార్టెంట్గా తీసుకుంది.
ముందు ముందు నా ఇంట్లో కూడా
చేపిస్తాలే, చేపిస్తాను.
చాలా ఇది అసలు చాలా.
కాదబ్బాయి, చాలా ఇదనా చాలా ఇదనా కాదు, ఇది ఫస్ట్ పెట్టేయండి. ఫస్ట్ ఈ గ్రాంట్లోన దీనికి పెట్టేసేయండి. ఎంత అవుతుందో ఎస్టిమేషన్ వేయించి ఆ పిల్లోడు వచ్చి
పెట్టించినాను.
ఇది ఫస్ట్ దీన్ని పెట్టేసేయండి. అవతల అవతల డ్రైన్ రెండు చిన్నగా డ్రైన్ అంటే అంత పెద్ద లోతు కాకుండా ఒక మాదిరిగా వాల్గా ఉండాలి. అవతల అవతల నీళ్ళు పోయేటట్టు. నేను నువ్వు పిలిచి
మీద పడి ఉండలేదులే.
కాదు, 164 మందిలో అసెంబ్లీలో మీ అంత ఫిగర్ ఎవరు లేరు.